హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అడగడం మర్చిపోయాను, మీ ఊర్లో ఎండలు ఎలా ఉన్నాయండి? మా ఊర్లో అయితే బా అసలు మామూలుగా లేవనుకోండి. అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను నేను. ఇంట్లో ఉండాలంటే అస్సలు ఉండలేకపోతున్నాము, అంత వేడిగా ఉంది ఇంట్లో. మేము ప్రతిసారి ఇంట్లో ఇంటిపైన అదే కూలింగ్ పెయింట్ వేసేవాళ్ళము. ఈసారి ఉన్న ఎండలకి తట్టుకోలేక మళ్ళీ కూలింగ్ పెయింట్ వేద్దామని ఇంకా ఫిక్స్ అయిపోయాము. ఇంటిపైకి వచ్చి చూస్తేనేమో చెత్త అంతా చాలా ఉంది అసలుకి. ఇదంతా నేను క్లీన్ చేయాలి. ఆఫ్టర్నూన్ అయితే చాలా ఎండ ఉంటుంది, అందుకే నేను ఈవినింగ్ టైం అయితే ఇక్కడ పైకి అయితే వచ్చి కసు అంతా ఊడ్చుతున్నాను. చూడండి, సగం వరకు అయితే నేను చెత్తను ఎత్తేసాను, ఇంకా సగం వరకు ఉంది. ఇదంతా నేను ఊడ్చాలి నీట్గా. మనము కూలింగ్ పెయింట్ వేసే ముందు మనము చాలా నీట్గా ఉంచుకోవాలి మిద్దెని. చూడండి, ఇంతకుముందు వేసినది కూలింగ్ పెయింట్ వర్షానికి ఇలా కొట్టుకొని వచ్చి ఇలా పెంకులు పెంకులుగా ఊడిపోయింది. చూడండి, ఇదంతా చెత్త అంతా ఊడ్చేసరికి నాకు వన్ అవర్ అయితే టైం పట్టింది. చేతులు కూడా నడుములు కూడా బాగా నొప్పించాయి. ఇంకా ఇంకా కూలింగ్ పెయింట్ వేద్దామంటే ఇంకా చీకటి అయిపోతుందేమో అని చెప్పి ఇంకా నాకు ఓపిక లేదు. ఆ కసు ఊడ్చేసరికి నాకు సరిపోయింది ఆడికి. ఇంకా మార్నింగ్ కూలింగ్ పెయింట్ వేద్దామని చెప్పి ఇంకా కిందికి అయితే వచ్చేసాను.
ఇంకా నెక్స్ట్.
డే మార్నింగ్ సిక్స్కి అయితే నేను మిద్దె పైకి అయితే వెళ్ళాను. ఇంకా ఇక్కడైతే చూడండి, నీట్గా అయితే క్లీన్ చేసుకున్నాను కదా. మళ్ళీ ఒకసారి నేను కసువు ఊడ్చుకున్నాను నీట్గా, దుమ్ము అలాంటిది ఏం లేకుండా చూసుకోవాలి. తర్వాత మనం ఇప్పుడు ఇప్పుడు వాటర్ని ఇలా మనము మొత్తం మిద్దె అంతా చల్లుకోవాలి. కూలింగ్ పెయింట్ వేసే ముందు మనము ఇలా మిద్దె అంతా మనము వాటర్తో క్లీన్ చేసుకోవాలి, లేదంటే చల్లుకోవాలి. నీళ్ళు చల్లుతుంటే చల్లినవి చల్లినట్టే పీల్ చేసుకుంటుంది మిద్ద, అంత వేడిగా ఉంది అసలుకి. నేనైతే ఒక బకెట్ మొత్తం చల్లినా అనమాట. పెయింట్ వేసే ముందు ఖచ్చితంగా మనకి తడి అనేది ఉండాలి. తర్వాత వచ్చేసి ఇవేనండి కూలింగ్ పెయింట్. నేను ఈగల్ కూలింగ్ హోమ్ తీసుకున్నాను. ఇవైతే వన్ ఒక్కొక్క ప్యాకెట్ నాకు టూ ఫిఫ్టీ రూపీస్ పడింది. టూ ప్యాకెట్స్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ పడినాయి. ఇందులో మనకి చాలా కంపెనీస్ కూడా ఉంటాయి. మేమైతే ఇది తీసుకున్నాము. ఫస్ట్ టైం పెయింట్ వేసుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా వేసుకోవచ్చు. దీని వెనకాలే మనకి మనము ఎలా పెయింట్ వేసుకోవాలి అనేది క్లియర్గా మనకి తెలుగులో, అలాగే హిందీలో, హిందీ వాళ్ళకి ఇంకా ఇంగ్లీష్లో కూడా మనకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు వాళ్ళు. వాటిని చదువుకొని ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుతే సరిపోతుంది.
మనం.
మనకి చాలా ఈజీగా పెయింట్ అయితే వేసుకోవచ్చు. చాలా మంచిగా మనకైతే వర్క్ అవుతుంది ఈ పెయింట్ అనేది. చాలా మంచిగా కూల్గా ఉంటుంది ఇల్లు అయితే. మనకి ఎక్కువ వేడి లేకుండా బాగా మధ్యాహ్నం అయితే చాలా కూల్గా ఉంటుంది. తర్వాత ఇందులో లోపల ఒకసారి నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ ఒక్క ప్యాకెట్లోనే మనకు టూ ప్యాకెట్స్ అయితే ఉంటాయి. సపరేట్గా ఒక ప్యాకెట్లో మనకి ఇలా క్రిస్టల్స్ రూపంలో ఇలా ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇది పౌడర్ అండి, ఇది పౌడరు.
ఇప్పుడు మనము ఈ క్రిస్టల్స్ని ఒక బకెట్లో వేసుకొని మనము ఇందులో మనకి ఎయిట్ లీటర్ వాటర్ అయితే పడుతుంది. వాళ్ళు నైన్ లీటర్స్ అని ఇచ్చారు, కానీ ఎయిట్ లీటర్స్ వేసుకోండి. మనకు కావాలంటే లాస్ట్లో కలుపుకున్న తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేసుకోవచ్చు మనకు కావాల్సినన్ని. ముందుగా ఎయిట్ లీటర్స్ వాటర్ అయితే తీసుకున్నాను నేను. ఇవంతా బాగా మనము మిక్స్ చేసుకోవాలి. ఎంత కరిగేంత వరకు మనము కలుపుతూ ఉండాలి. ఇలాగే కలుపుతూ కరిగించుకోవాలి ఈ క్రిస్టల్స్ని. ఏదైనా ఇలా కర్రతో కానీ ఏదో ఒకటి తీసుకొని మనము కలుపుకోవాలి. చెయ్యి అయితే పెట్టద్దండి. చూడండి, ఇలా మనము మొత్తం కరిగిపోవాలి ఇదంతా. తర్వాత ఇప్పుడు మనము ఇందులోకి ఈ పౌడర్ని వేసుకుందాము. పౌడర్ వేస్తానే మనము కలుపుకోవాలి, లేదంటే అడుగున మనకి ఉండల్లాగా ఉండిపోతుంది. వేస్తానే వేస్తూ ఒకవైపు వేస్తూ ఒకవైపు కలుపుతూ ఉండాలి. అప్పుడే మనకి నీట్గా బాగా మనకి కరిగిపోతుంది. నేను బ్రష్తో కలుపుతున్నాను, అది నాకు చిన్నగా ఉంది. పైన చూస్తే ఏం లేదు, దొరకలేదు నాకు కట్టె పుల్లలు కానీ ఏది, అందుకే ఇంకా బ్రష్తోనే కలిపేస్తున్నాను. చూడండి, అంతా బాగా కలిపేసుకున్నాను. నాకైతే ఎయిట్ లీటర్స్ వాటర్ వేసాను కదా, మళ్ళీ నేను ఒక వన్ లీటరు అలాగే టూ లీటర్స్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. మొత్తం నేను టెన్ లీటర్ వాటర్ తీసుకున్నాను. మనం ఎక్కువగా చిక్కగా తీసుకుంటే మనకి మిద్దె మొత్తం సరిపోదు. ముందుగా మనం ఇది పూసే ముందు, పెయింట్ వేసే ముందు మళ్ళీ ఒకసారి వాటర్ని చల్లుకోవాలి. చల్లుకొని ఇలా పూసుకోవాలి. వాటర్ తడి లేకపోతే మనకి ఈ పెయింట్ అనేది వేసినది వేసినట్టే అక్కడికక్కడే మనకి పీల్ చేసుకుంటుంది. అప్పుడు మనకి మిద్దె మొత్తం మనకి పెయింట్ అనేది సరిపోదు. చూడండి, ఇలా మనము పూసుకోవాలి పెయింట్ అంతా. నార్మల్గా మనము పెయింట్ వేసేలాగానే ఇది కూడా బ్రష్తో చాలా టైం పడుతుందంటే మనకి పుల్లల పరకలు ఉంటాయి కదా, పరకతో కూడా మనము ఇలా వేసుకోవచ్చు, టైం అనేది సేవ్ అవుతుంది. నేనైతే బ్రష్తో వేసాను. ఆల్రెడీ మేము కూలింగ్ పెయింట్ వేసాం కాబట్టి మాకైతే మరీ ఎక్కువగా అయితే నేను పట్టలేదు. నాకైతే మిద్దె మొత్తం సరిపోయింది. ఇంతకు ముందల్లా వేసేటప్పుడు ఇంత సరిపోలేదు అసలుకి, ఎందుకంటే అప్పుడు చిక్కగా కలుపుకున్నాను నేను. కలిపాం కాబట్టి మిద్దె మొత్తం రాలేదు, సగం వరకే వచ్చింది. ఈసారి కొద్దిగా వాటర్ ఎక్కువగా వేసి కలపడం వల్ల మొత్తం మిద్దె మొత్తం వచ్చింది, కానీ కొద్దిగా అనేది గ్యాప్ వచ్చింది.
చూడండి, మొత్తం పెయింట్ అయితే వేసాను. ఇంకా ఆడికే ఎండ వచ్చేసింది. నేను సిక్స్కి మొదలు పెడితే సెవెన్ థర్టీ అలా అయింది. హాఫ్ అన్ అవర్ పట్టింది. మళ్ళీ ఒకసారి కసు ఊడ్చి మళ్ళీ ఇదంతా కలుపుకొని వేసేసరికి half an one and half hour పట్టింది నాకు. ఇంకొక ప్యాకెట్ అయితే అలాగే ఉంది. ఈ ప్యాకెట్ని మళ్ళీ నేను టుమారో వేస్తాను, లేదంటే ఈవినింగ్ అయినా వేసేస్తాను. చూడండి, ఈవినింగ్ అయితే వచ్చి చూసేసరికి పెయింట్ అయితే చూడండి అంతా ఆరిపోయింది. ఆ పెయింట్ వేసి వేసాం కదా పొద్దున, నాకు మాకు ఆఫ్టర్నూన్కి చాలా తేడా అయితే తెలిసిందండి. మాకు కొద్ది వరకు కూలింగ్గా ఉన్నది, వేడి అనేది చాలా వరకు తగ్గింది.
నేను వేసింది ఫస్ట్ కోటింగ్, తర్వాత
సెకండ్ కోటింగ్ వేసామంటే ఇంకా కూల్గా ఉంటుంది, మనకి వేడి అనేది చాలా వరకు తగ్గిపోతుంది. ఇలా మనము ఈవినింగ్ మళ్ళీ ఒకసారి మనము ఇలా కూలింగ్ పెయింట్ వేసిన తర్వాత ఇలా వాటర్ని చల్లుకోవాలి. వాటర్ చల్లుతుంటే చల్లినే చల్లినట్టే పీల్ చేసుకుంటుంది పెయింట్. ఎన్ని గంటలకు ఒకసారి మనము చల్లుకోవాలనేది ప్యాకెట్ పైన వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దానిని బట్టి మనము చల్లుకోవాలి వాటర్ అనేది. నేనైతే ఈవినింగ్ వచ్చి ఇక్కడ చల్లుకొని ఇంకొక ప్యాకెట్ ఉంది కదా, అది కూడా సెకండ్ కోటింగ్ లాగా వేద్దామని చెప్పి వచ్చాను. చూడండి, వాటర్ అయితే చల్లేసుకున్నాను. ఇప్పుడు ఈలోపు మనము నేను పెయింట్ అయితే కలిపేసుకొని కూడా మళ్ళీ నేను పెయింట్ అయితే వేసేసుకుంటున్నాను. సెకండ్ కోటింగ్ వేసిన తర్వాత మనకి చాలా మంచిగా రిజల్ట్ అయితే ఉంటుంది. చాలామంది ఈ ఎండ వేడికి ఇంట్లో ఉండడానికి చాలా ఇబ్బందిగా ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఈ కూలింగ్ పెయింట్ని వేసుకోవాల్సిందే. మనకి మంచిగా అయితే వర్క్ అవుతుంది, కూలింగ్ చాలా బాగుంటుంది. మేము ఫస్ట్ టైం అయితే కాదు, నేను టూ త్రీ ఫోర్ ఒక ఫోర్ టైమ్స్ అయినా మేము వేసింటాము కాబట్టి నేను చెప్తున్నాను, చాలా మంచిగా వర్క్ అవుతుందని చెప్తున్నాను. లేదంటే ఎందుకు చెప్తాను చెప్పండి. చూడండి, మొత్తం పెయింట్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడైతే మిద్ద మొత్తం అయితే సరిపోయింది, మొత్తం వేసేసుకున్నాను. ఇంకా ఇదంతా ఆరిపోతుంది. ఇంకా మళ్ళీ మార్నింగ్ ఒకసారి వాటర్ చల్లుకుంటే సరిపోతుంది. మనకి మంచి బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుంది. మీరు కూడా తప్పకుండా కూలింగ్ పెయింట్ అయితే వేసుకోండి. ఈ ఎండలకి మంచిగా ఉంటుంది. డబ్బులు పోతాయని అస్సలు ఆలోచించకండి. ఒక ఫైవ్ హండ్రెడ్ పెడితే మనకి మంచిగా కూలింగ్గా ఉంటుంది, ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. ఈ వీడియో మీకు ఎవరికైనా యూజ్ అవుతుందనే వీడియో అయితే తీసానండి. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ ఎవరికైనా కానీ షేర్ చేయండి. ఎండతో ఇబ్బంది పడుతున్న వాళ్ళకి, ఇలా ఇంట్లో వేడికి తట్టుకోలేని వాళ్ళకి షేర్ చేయండి. ఈ కూలింగ్ పెయింట్ మనకి పెయింట్ షాప్స్లో దొరుకుతుంది. అక్కడికి వెళ్ళి కూలింగ్ పెయింట్ అంటే ఇస్తారు వాళ్ళే. ఖచ్చితంగా మనకి మంచిగా ఉపయోగపడుతుంది ఈ కూలింగ్ పెయింట్ అయితే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకే అండి, బాయ్ బాయ్.